హలో యా ఇప్పుడు బానే ఉన్నానర్స్ అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అన్ఫార్చునేట్ ట్రూలీ ట్రూలీ అన్ఫార్చునేట్ ఆల్సో కండెమ్నేట్ తప్ప అందరం కూడా మా పార్టీ నుంచి కూడా ఖండించామండి కాకపోతే అది వద్దాం అనుకున్నాను నేనే దూరంలో ఉన్నాను తమ్ముడు విత్ యూ విత్ యూ ఇన్ ద లాస్ట్ టెన్ ఇయర్స్ అన్న పది సంవత్సరాలు ఎలాంటి దాని జరగలేదు అలా రూట్ట్ట్ జరగడం అనేది నిజంగా కొంచెం కారు ఓన్లీ థింగ్ ఇ ఐ జస్ట్ టు ఎక్స్‌ప్రెస్ సాలిడారిటీ యా యా ఆల్ సో మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ ఐ డు చెప్పండి అన్న హాస్పిటల్ హాస్పిటలైజేషన్ బెటర్ ట్రీట్మెంట్ ఇస్ అన్న Sure, Anna. Thank you, sir. Take so care, Thank, take thank care. you. Thank you, Anna. Thanks for your concern. Thank you. Thank you. Bye.